లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
నమస్తే, నేను ప్రియా. Siti Daily News వార్తలకి స్వాగతం. లక్ష్మీనిపేట మండలం చందారం గ్రామంలో రేషన్ డీలర్ల సంఘం ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా రేషన్ డీలర్ల ఉపాధ్యక్షులు, చందారం గ్రామ రేషన్ డీలర్ దేశరాజుల రామాంజనేయులు అకాల మరణం చెందారు. ఈ సందర్భంగా ఆయన నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి కావడంతో లక్ష్మీనిపేట మండల రేషన్ డీలర్ సంఘం కమిటీ తరపున రామాంజనేయుల కుటుంబ సభ్యులకు 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మణ్పేట తహసీల్దార్ దిలీప్ కుమార్, మంచిర్యాల జిల్లా రేషన్ డీలర్ల సంఘం అధ్యక్షులు మోటపలుకుల సత్తయ్య, మండల అధ్యక్షులు పెరగాని పద్మ, జనరల్ సెక్రటరీ గుండా రాజన్న, ఉప సర్పంచ్ నరేందర్ రెడ్డి మరియు అడప లచ్చన్న, సురేందర్, శ్రీను, నరేష్, రాజిరెడ్డి, వెంకటేష్, దమ్మయ్య, లచ్చన్న తదితర రేషన్ డీలర్లు పాల్గొన్నారు.
రామాంజనేయులు నాకు బాగా సుపరిచితుడు. నేను 1990 నుంచి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ చేశాను. అప్పటి నుంచి నాకు పరిచయం. ఆయన మరణం తీవ్ర దెబ్బ చేసింది. ఒక జీవో ఉంది, ప్రెసిడెంట్ సాబ్ కూడా మర్చిపోయిండు. ఎవరన్నా డీలర్ మరణిస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా డీలర్షిప్ ఇచ్చేటట్టు జీవో ఉంది. ఎట్లయితే ఎంప్లాయీ ఇన్ సర్వీస్ చనిపోతే వాళ్ళ భార్య బిడ్డలకు ఎట్లయితే ఇస్తారు ఉద్యోగం, ఈ డీలర్షిప్ కూడా ఉంది. కాబట్టి మీరు రెస్పెక్ట్ ప్రెసిడెంట్ గారు చెప్తున్నాను, జల్దీ 2 డేస్ లోపల తెచ్చిస్తే ఇదే మంత్ లోపల మనం డీలర్షిప్ ఇప్పిస్తాను మీ అందరి ముంగట ప్రామిస్ చేస్తున్నాను.
చందారం గ్రామంలో మా తోటి డీలర్ అయిన రామాంజనేయులు గారు 11 రోజుల క్రితము హార్ట్ అటాక్ వచ్చి మరణించడం జరిగింది. కనుక లక్సెట్టిపేట మండల్ అసోసియేషన్ తరపున మరియు రెవెన్యూ సిబ్బంది, ఎంఆర్ఓ గారు, మరి లోకల్ చందారం వేణు గారు, వారికి ఆర్థిక స్తోమత లేనందున మా మండల్ తరపున మేము ఏదో కొంత ఆర్థిక సాయం చేయాలని ఈరోజు వచ్చి చేయడం జరిగింది. ఆయనకు ఆత్మశాంతి చేకూర్చాలని మా మంచి లక్సెట్టిపేట మండలం రేషన్ డీలర్ల తరపున మేము.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండల్ చందారం గ్రామానికి చెందినటువంటి రామాంజనేయులు గారు మరి హార్ట్ అటాక్ వచ్చి మరణించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ యొక్క గ్రామానికి మంచిర్యాల రేషన్ డీలర్ల తరపున, అదేవిధంగా లక్షెట్టిపేట రేషన్ డీలర్ల పక్షాన మరి రేషన్ డీలర్ అధ్యక్షులు భూమేష్ గారికి, అదేవిధంగా కార్యదర్శి రాజన్న గారికి, అదేవిధంగా గ్రామానికి చెందినటువంటి ముఖ్య సీనియర్ కార్యకర్త వేలన్న గారికి, మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన మంచిర్యాల లక్షెట్టిపేట ఎంఆర్ఓ గారికి, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యొక్క జిల్లా డీలర్ సంఘం తరపున మరి మేము మొన్న కూడా ఈ యొక్క అంజన గారికి సంఘం తరపు నుంచి నేనే సొంతం మరి 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి జిల్లాల 423 మంది డీలర్లు, ఆ యొక్క డీలర్లందరికీ ఎవరు అకాల మరణం చెందినా నా సొంతం నేటి నుంచి 10,000 రూపాయలు ఇస్తానని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా జిల్లాలో కూడా ఎక్కడ రేషన్ డీలర్లు అనేది అకాల మరణం చెందిన వెంటనే ఆ యొక్క మండలానికి సంబంధించినటువంటి డీలర్లందరూ ఎంతో కొంత ఆర్థిక సాయం ఆ చనిపోయిన వ్యక్తి చేయాలని ఈ జిల్లా పక్షాన మరొకసారి నేను అందరినీ, జిల్లా డీలర్లందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.